హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మీరు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుంటారు. అదేంటంటే మగవారి బ్రెయిన్కి మగవారి సెక్షువల్ యాక్టివిటీస్ కానీ మగవారి సెక్షువల్ ఆర్గాన్స్కి కానీ లింక్ ఏంటి, దాన్ని ఏమంటామంటే హైపోథాలమో పిట్యూటరీ గోనడల్ యాక్సెస్ అంటాం. అది ఏంది, ఎలా ఈ రెండు లింక్ అయ్యాయని తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మీకు సెక్షువల్ కోరికలే రావట్లేదు, మనం డిజైర్ డిస్ఫంక్షన్ అంటాము. లేకపోతే ఎరెక్షన్లో ప్రాబ్లం ఉంది, అరోజల్ డిస్ఫంక్షన్ అంటాము. లేకపోతే ఆర్గాజ్మిక్ డిస్ఫంక్షన్, సెక్షువల్ ప్లెజర్ మీకు రావట్లేదు, లేకపోతే ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్ అంటే త్వరగా ఎజాక్యులేషన్ అయిపోతుంది, లేకపోతే డిలేడ్ ఎజాక్యులేషన్ అయిపోతుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నప్పుడు ఇది మీ బ్రెయిన్కి ఎలా లింక్ అయింది, బ్రెయిన్కి సెక్షువల్ యాక్టివిటీకి సెక్షువల్ ఆర్గాన్స్కి ఉన్న లింక్ ఏంటి అని మనము క్లియర్గా సైంటిఫిక్గా ఈరోజు మీరు తెలుసుకుంటారు. మనం బోర్డు దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనము male sexual problems sexual problems మగవారిలో ఉన్నప్పుడు మగవాళ్ళ బ్రెయిన్, మగవాళ్ళ సెక్షువల్ ఆర్గాన్స్ ఎలా లింక్ అయినాయని మీరు కంపల్సరీ తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటేనే మీకు అర్థమవుతుంది మీకున్న ప్రాబ్లం ఏంటి, దీన్ని ఎలా హోమియోపతి ట్రీట్మెంట్ చేస్తుందని మనం కంప్లీట్గా చూద్దాం. సో ఇక్కడ ఏంటంటే మనిషి అంటే మగవాళ్ళ బ్రెయిన్, మగవాళ్ళ సెక్స్ ఆర్గాన్స్ ఎలా లింక్ అయింటాయి. సో ఆ లింక్ను మనం ఏమంటామంటే హైపోథాలమో పిట్యూటరీ గోనడల్ యాక్సెస్ అంటాము. వినడానికే పేరు పెద్దగా ఉంది, బట్ ఇది కాన్సెప్ట్ అనేది చాలా సింపుల్. మనం డయాగ్రామ్లోకి వెళ్ళి ఎలా అర్థం చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ మీకు రెండు స్ట్రక్చర్స్ కనిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే male sexual organs, male brain. ఈ మేల్ బ్రెయిన్కి మేల్ సెక్షువల్ ఆర్గాన్కి లింక్ ఏంటి అని క్లియర్గా అర్థం చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే మగవారిలో ఆ మగతనాన్ని ఇచ్చే హార్మోన్ని మనం టెస్టోస్టిరాన్ అంటాం అన్నమాట. టెస్టోస్టిరాన్ హార్మోన్ వల్ల యూజ్ ఏంటి అంటే అది మనకు టెస్టిస్ నుంచి ఈ పార్ట్ నుంచి రిలీజ్ అవుతుంది. దీనివల్ల యూజ్ ఏంటంటే రెండు ఉన్నాయి. ఒకటి, మేల్ సెక్షువల్ ఆర్గాన్స్ ఫిజికల్గా బాగా ఉండాలి, బాగా బలంగా ఉండాలి, బాగా పొడవుగా ఉండాలి, బాగా స్ట్రాంగ్గా ఉండాలి, మేల్ సెక్షువల్ ఫంక్షన్ బాగా జరగాలి అంటే ఆ టెస్టోస్టిరాన్ హార్మోన్ అనేది అవసరము. ఆ టెస్టోస్టిరాన్ హార్మోన్ అనేది ఈ టెస్టిస్ నుంచి రిలీజ్ అవుతుంది. అదేవిధంగా మేల్లో స్పర్మ్స్ కూడా బాగా రిలీజ్ కావాలి, బాగా మెచ్యూర్ కావాలి, స్పర్మ్స్ హెల్దీగా ఉండాలంటే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ అనేది అవసరం. ఎప్పుడైనా కానీ మన బ్రెయిన్ మన బాడీలో ఇది సింథసిస్ చేసే టెస్టోస్టిరాన్ హార్మోన్ లెవెల్ తగ్గిపోతే నెక్స్ట్ ఏం జరుగుతుందంటే మన బ్రెయిన్కి తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఒక పార్ట్ ఉంది చూసారా, దీన్ని ఏమంటామంటే హైపోథలామస్ అంటాం. ఈ హైపోథలామస్ ఏం చేస్తుందంటే ఎప్పుడైతే బ్లడ్లో టెస్టోస్టిరాన్ పడిపోయిందో ఇది సెన్స్ చేస్తుంది అన్నట్టు, దీనికి అర్థమైపోతుంది. సో ఇది వాచ్ చేస్తూ ఉంటుంది ఒక వాచ్ డాగ్ లాగా. సో టెస్టోస్టిరాన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, టెస్టోస్టిరాన్ లెవెల్స్ ఎలా ఉన్నాయని. ఒక్కసారి టెస్టోస్టిరాన్ లెవెల్స్ కనుక పడిపోయాయి అంటే ఇది ఏం చేస్తుందంటే సెన్స్ చేస్తుంది. వెంటనే ఇక్కడ ఒక హార్మోన్ ఉంటుంది అనమాట, దీన్ని ఏమంటామంటే గొనడోట్రోపిన్స్ రిలీజింగ్ హార్మోన్ అంటాం. ఈ గొనడోట్రోపిన్స్ రిలీజింగ్ హార్మోన్ ఏం చేస్తుందంటే ఇక్కడ నుంచి ఈ పార్ట్కి వస్తుంది. ఇది పిట్యూటరీ గ్లాండ్. ఈ పిట్యూటరీ గ్లాండ్లో రెండు ఉన్నాయి చూడండి, ఒకటి యాంటీరియర్ పిట్యూటరీ, ఒకటి పోస్టీరియర్ పిట్యూటరీ. ఇది యాంటీరియర్ పిట్యూటరీకి ఈ హార్మోన్ని పంపిస్తుంది. ఎప్పుడైతే యాంటీరియర్ పిట్యూటరీకి ఈ హార్మోన్ వెళ్తుందో గొనడోట్రోపిన్స్ రిలీజింగ్ హార్మోన్ అంటాం అనమాట. ఇది యాంటీరియర్ పిట్యూటరీకి వెళ్తుందో నెక్స్ట్ ఏం జరుగుతుందంటే ఈ యాంటీరియర్ పిట్యూటరీ రెండు హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. ఒకటి ఏంటంటే ఎల్హెచ్ అంటాం, ల్యూటినైజింగ్ హార్మోన్. రెండోది ఏంటంటే ఎఫ్ఎస్హెచ్ అంటాం, ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఈ రెండు హార్మోన్స్ ఇక్కడ నుంచి రిలీజ్ అవుతాయి. ఎక్కడికి రిలీజ్ అవుతాయి? బ్లడ్లోకి రిలీజ్ అవుతాయి. ఒక్కసారి బ్లడ్లోకి రిలీజ్ అయిన తర్వాత బ్లడ్ నుంచి ఇవి స్లోగా టెస్టిస్కి వెళ్తాయి అన్నమాట. ఈ ఎల్హెచ్ అనే హార్మోన్ ల్యూటినైజింగ్ హార్మోన్, అదేవిధంగా ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ రెండు టెస్టిస్ దగ్గరికి వెళ్తాయి. టెస్టిస్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ల్యూటినైజింగ్ హార్మోన్ ఏం చేస్తుంది అంటే ఇక్కడ మనకు లీడింగ్ సెల్స్ అని ఉంటాయన్నమాట. ఈ లీడింగ్ సెల్స్ ఏం చేస్తాయి అంటే ఈ టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ని రిలీజ్ చేస్తాయి. ఈ ఎల్హెచ్ అనే హార్మోన్ టెస్టిస్ దగ్గరికి వచ్చి లీడింగ్ సెల్స్ని అని స్టిమ్యులేట్ చేసి ఈ లీడింగ్ సెల్స్ ఏం చేస్తాయి? టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ని ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట. సో ఇలా మళ్ళీ మన బ్లడ్లో టెస్టోస్టిరాన్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఈ ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఏం చేస్తుంది? ఇక్కడ సర్టోలీ సెల్స్ అని ఉంటాయన్నమాట. ఈ సర్టోలీ సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తే ఈ సర్టోలీ సెల్స్ స్పర్మ్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట. ఒక్కసారి ఈ స్పర్మ్స్ ప్రొడక్షన్ స్టార్ట్ అయిన తర్వాత, టెస్టోస్టిరాన్ రిలీజ్ అయిన తర్వాత ఈ టెస్టోస్టిరాన్ కూడా మళ్ళీ ఈ స్పర్మ్ ప్రొడక్షన్కి యూజ్ అవుతుంది. సో ఇదంతా ఒక సైకిల్ లాంటిది. మనిషి బ్రెయిన్, మనిషి టెస్టిస్, మనిషి reproductive system ఈ విధంగా లింక్ అయి ఉంటాయి అనమాట. హార్మోన్స్ ద్వారా లింక్ అయి ఉంటాయి. ఈ లింక్నే మనం ఏమంటామంటే హైపోథాలమో పిట్యూటరీ గోనడ్స్ గోనాడల్ యాక్సెస్ అంటాం అనమాట. దీన్ని బట్టి మీకు ఇక్కడ ఏమర్థమవుతుంది? ఒక ఇంపార్టెంట్ విషయం అర్థం కావాలి. ఏంటి? ఈ పార్ట్లో ప్రాబ్లం ఉన్న సెక్షువల్ ప్రాబ్లం లాగా వస్తుంది. అదే ఈ పార్ట్లో హైపోథలామస్లో ఈ పార్ట్ హైపోథలామస్లో ప్రాబ్లం ఉన్న సెక్షువల్ ప్రాబ్లం లాగా కనిపిస్తుంది. పిట్యూటరీలో ప్రాబ్లం ఉన్న సెక్షువల్ ప్రాబ్లం లాగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ టెస్ట్ ఈ టెస్టిస్లో ప్రాబ్లం ఉన్నా కూడా సెక్షువల్ ప్రాబ్లం లాగా అనిపిస్తుంది అనమాట. అంటే సెక్షువల్ ప్రాబ్లం ఓన్లీ సెక్స్ ఆర్గాన్స్లోనే కాదు, బ్రెయిన్లో ఏదన్నా ప్రాబ్లమ్ కూడా సెక్షువల్ ప్రాబ్లం అనేది వస్తుంది అని ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. మనం ఫర్దర్గా తెలుసుకుందాం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమేమి ఎలా వస్తాయని. హోమియోపతి మీకు సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఎలా హెల్ప్ చేస్తుంది? మీకున్న సెక్షువల్ ప్రాబ్లమ్ని కంప్లీట్గా క్యూర్ చేయడమే కాకుండా మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. మీకున్న సెక్షువల్ ప్రాబ్లమ్ని కంప్లీట్గా క్యూర్ చేయగలదు హోమియోపతి. మీకు ముందు సెక్షువల్ యాక్టివిటీ ఎలా ఉందో అలానే తీసుకొని వెళ్తుంది. ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేస్తుంది అన్నమాట. రెండు possible, both cure and prevention అనేది హోమియోపతిలో పాసిబుల్. ఇవన్నీ ఎలా చాలా ఎఫెక్టివ్గా మీరు ఆయుర్వేద తీసుకోండి, యునానీ తీసుకోండి, సిద్ధ తీసుకోండి, అలోపతి తీసుకోండి, వీటన్నిటికంటే ఎఫెక్టివ్గా హోమియోపతి పనిచేస్తుంది. అంతేకాకుండా వీటికి అన్నిటికంటే సేఫ్, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా హోమియోపతి పనిచేస్తుంది. మెయిన్గా సెక్షువల్ ప్రాబ్లమ్స్లో వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే వచ్చే ప్రాబ్లం ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్, ఆ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి హోమియోపతిలో జీరో, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదన్నమాట. అందుకు హోమియోపతి అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకో అపోహ ఉంటుంది, హోమియోపతి అంటే చాలా స్లో, టైం పడుతుంది. నో, హోమియోపతి కొన్ని కొన్ని కేసెస్లో మీరు జస్ట్ కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకొని హోమియోపతి తీసుకుంటే చాలా టైమ్లీగా, అంటే చాలా త్వరగా మీకు రిజల్ట్ అనేది చూడగలుగుతారు అనమాట. అంతేకాకుండా ఈ రిజల్ట్స్ అనేవి పర్మనెంట్గా ఉంటాయి. ఫిడికస్ హోమియోపతిలో మీకు ఏం వస్తుంది? What you get at Fidicus homeopathy? Fidicus హోమియోపతిలో three important things అనమాట. ఒకటి, డాక్టర్స్ ఎలా ఉన్నారు, వాళ్ళు యూజ్ చేసే డ్రగ్స్, డివైజెస్, ప్రొసీజర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు యూజ్ చేసే టెక్నాలజీ ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది. సో డాక్టర్స్ అనే వాళ్ళు highly passionate, highly qualified, knowledgeable, experienced, competent, compassionate and techie. అంటే వీళ్ళకి టెక్నికల్ నాలెడ్జ్ కూడా చాలా బాగా ఉంటుంది ఫిడికస్ హోమియోపతిలో. డ్రగ్ డివైస్ ప్రొసీజర్కి వచ్చేటప్పటికి హై క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తారు. బెస్ట్ ఇన్ సెగ్మెంట్స్, మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి. మదర్ టించర్స్ అంటాము, డైల్యూషన్స్ అంటాము, ట్రిచురేషన్స్ అంటాము. ఏ కంపెనీ అయితే బెటర్ మెడిసిన్స్ ఆ పర్టికులర్ సెగ్మెంట్లో తయారు చేస్తుందో ఆ మెడిసిన్సే ఫిడికస్ హోమియోపతిలో యూజ్ చేస్తారనమాట. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చేటప్పటికి లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తారు ఫిడికస్ హోమియోపతిలో. దాంతోపాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి మీకు ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. అందుకే చాలా సక్సెస్ఫుల్ రిజల్ట్స్ అనేవి ఫిడికస్ హోమియోపతిలో ఉంటాయి. నెక్స్ట్, ఫిడికస్ హోమియోపతిలో టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఉంటుంది. వన్ is online consultation అంటాం, ఇన్ పర్సన్ కన్సల్టేషన్ అంటాం. ఆన్లైన్ కన్సల్టేషన్ అంటే మీ వీడియో కానీ ఆడియో కాల్తో కానీ మీతో మాట్లాడి, సో మీ దగ్గర ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే ఆ రిపోర్ట్స్ని తీసుకొని అనలైజ్ చేసి, ఇంకా ఏమన్నా రిపోర్ట్స్ కావాలంటే మీకు చెప్తే మీరు లోకల్గా రిపోర్ట్స్ని చేసి ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్కి పంపిస్తే దాన్ని అనలైజ్ చేసి మీకు మెడిసిన్స్ అనేవి ఇంటికే పంపిస్తారనమాట. విత్ ఇన్ ఇండియా అయితే త్రీ వర్కింగ్ డేస్ అవుతుంది మెడిసిన్స్ పంపించడానికి. యూఎస్ అయితే ఫోర్ వర్కింగ్ డేస్ అవుతుంది. అదేవిధంగా other than U S any other country అయితే మనం ఫైవ్ వర్కింగ్ డేస్లో పంపిస్తాం. ఇంకోటి ఏంటంటే ఇన్ పర్సన్, మీరు డైరెక్ట్గా వచ్చి డాక్టర్ని కలవాలి అంటే నియరెస్ట్ బ్రాంచ్ మీకు ఎక్కడుందో ఎంక్వైరీ చేసి ఆ అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్ దగ్గర తప్పకుండా వెళ్ళి కలిసి ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. ఎలా కలవాలి ఫిడికస్ హోమియోపతిని అంటే W W dot Fidicus dot com, F I D I C U S ఇది వెబ్సైట్. లేకపోతే WhatsApp అన్నా కాల్ అన్నా చేసి plus nine one seven double nine seven one zero one three zero three ఇది దీనికి కాల్ అన్నా చేయండి, WhatsApp అన్నా చేసి అపాయింట్మెంట్ కానీ ఫర్దర్ డీటెయిల్స్ ఎంక్వైరీ చేసుకోవచ్చు. Why Fidicus homeopathy? మీకు చాలామంది హోమియోపతి డాక్టర్స్ ఉన్నారు, హోమియోపతి కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. Why Fidicus homeopathy? Fidicus హోమియోపతిలో సెక్షువల్ ప్రాబ్లమ్స్కి హయ్యెస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ అనేది మీకు దొరుకుతుంది. అంతేకాకుండా ఫిడికస్ హోమియోపతిలో సెక్షువల్ ప్రాబ్లమ్స్కి highest success, transparent treatment. Sexual ప్రాబ్లమ్స్లో మెయిన్గా పేషెంట్కి కావాల్సింది ఏంటంటే నాలెడ్జ్, వాళ్ళకి ఏమేమి ట్రీట్మెంట్ అవైలబిలిటీ ఉన్నాయని complete information. So side effects ఏమున్నాయి, ఉన్నాయా లేవా అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఫస్ట్ ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ ఏం చేస్తారంటే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి డెసిషన్ అనేది మీకే వదిలేస్తారనమాట. అంటే తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ సగం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ ఉండదు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా పర్సనల్ కేర్, ఎస్పెషల్లీ ఇట్లాంటి సెన్సిటివ్ టాపిక్స్లో ఏమవుతుందంటే సీక్రసీ కానీ లేకపోతే ప్రైవసీ కానీ మెయింటైన్ చేసే ఇంపార్టెన్స్ చాలా ఉంటుంది. పర్సనల్ కేర్తో పాటు మీకు ఈ ట్రీట్మెంట్ మీరు మా దగ్గర తీసుకుంటున్నారు, ఈ ప్రాబ్లం ఉంది అని డాక్టర్కి మీకు తప్పితే అక్కడున్న స్టాఫ్కి కూడా తెలియదండి. అంత సీక్రెట్గా మేము డీటెయిల్స్ అనేవి మెయింటైన్ చేస్తాము. So Fidicus homeopathy is the best for your sexual problems. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది మగవారి బ్రెయిన్కి, మగవాళ్ళ సెక్షువల్ ఆర్గాన్స్కి, సెక్షువల్ ఫంక్షన్స్కి లింక్ ఏంటి అని. మీకు ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే నన్ను అడగండి. Thank you.
Fidicus Homeopathy.